తన గానామృతంతో తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ఘంటసాలపై అమితమైన అభిమానం కలిగిన అభిమానులు, కళాకారులు ప్రతి నెల ఒకటవ తేదీన Tirupati లోని ఘంటసాల విగ్రహానికి నివాళులర్పిస్తుంటారు. అందులో భాగంగా మంగళవారం ఉదయం ఘంటసాల అభిమానులు రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘంటసాల విగ్రహాన్ని నీటితో శుద్ధి చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఘంటసాల అభిమాని మాజీ కౌన్సిలర్ జనార్దన్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఘంటసాల తన మధురమైన గానంతో అనేక పాటలను పాడి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పటికీ వారి పాటల రూపంలో ఎప్పటికీ బతికే ఉంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కొట్టే సుబ్రహ్మణ్యం, రాజశేఖర్ రెడ్డి, కస్పా పద్మనాభం, సింగంశెట్టి సుబ్బరామయ్య, మనీ రాయల్, డాక్టర్ అర్జున్, మురళి, ఆది గురుస్వామి, పురోహితుడు సురేష్ స్వామి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఘంటసాల గారు. ఘంటసాల గారు గాన గంధర్వులు. ఆయన పాటలు కీర్తిశేషులైనటువంటి ఘంటసాల గారి పాటలు చాలా అమృతం, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన సేవలు ఎనలేనటువంటివి. ఆయన ఈరోజు చనిపోయి కూడా బతికిస్తున్నాడు జనాన్నంతా కూడా. ఆయన పాటలు వింటే పడుకోకుండా కూడా లేచి కూర్చునే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. కాబట్టి ఆయన చే చిరంజీవిగా చిరకాలం ఉండే విధంగా ఆయన పాటలు ఈరోజు మనకు అద్భుతంగా ఉన్నాయి. అందు అందులో మా మామూలుగా మంత్లీ ఒకటో తారీఖున చేస్తున్నటువంటి మా గోపీనాథ్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఈ ఒకటో తారీఖు ఏప్రిల్ ఒకటిని కూడా ఈ కార్యక్రమాన్ని చేసి మాజీ కౌన్సిలరు జనార్దన్ రెడ్డి గారిని ఈరోజు సన్మానించడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల కూడా మంచి వ్యక్తులను, కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఇక్కడ సన్మానించడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ఘంటసాల యొక్క ఆశీస్సులు అందరికీ ఉండి ఆ పాటలతో అందరినీ వెలువేల్పు చేస్తున్నటువంటి ఘంటసాలకు జోహార్ ఘంటసాల.
మంచి చేస్తే మన నుంచి మన వెనకలనే ఉంటుంది, చెడ్డ చేస్తే చెడ్డ వెనకలనే ఉంటుంది. రెండు బ్యాంకులో ఉంటాయి. పాపం చేస్తే పాపం, పుణ్యం చేస్తే పుణ్యం. నాకు తెలిసి ఇంకేం లేదు. లేదు.
కార్యక్రమంలో గోపినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నెలవారీ కార్యక్రమం ఘంటసాలలో ఎంత మరిచినా మరుపురాని మహాగాయకులు, గంధర్వ గానకులు గాయకులు ఘంటసాల వారు. ఆయన భగవద్గీతలో హిందుస్థానీ కర్ణాటక సంగీతంలో ఎన్నో రాగాలని పరిమళించాడు. అంత గొప్పగా మళ్ళీ ఎవరు పాడలేకపోయినారు ఘంటసాల. లలిత గీతాలు అయితే ఏమి, భక్తి పాటలు అయితే ఏమి, సినిమాలో ప్రజలకంతా కూడా సినిమా ప్రజలకందరికీ ఆనందంగా, ఆహ్లాదకరంగా, జనరంజకంగా మలిచిన గొప్ప గానగంధర్వుడు ఘంటసాల. ఆయన ఆత్మశాంతికి భగవంతుడు ఎప్పుడు ఉంటాడు. ఆయన యాభై మూడు సంవత్సరాలలోనే చనిపోవడం అనేది ఆయన భగవంతుడు ఇష్టపడి తీసుకోపోయినాడు. ఈ భూలోకంలో ఆయన చేయాల్సిందంతా ఎక్కువ పాటలు పాడినాడు. దాదాపు ఇరవై వేల పాటలు పోయేదాకా పాడినాడు. ఆయన సేవలు అనేది, ఆయన మన తెలుగువాడుగా పుట్టడం అనేది మన గర్వకారణం.